నమస్తే, విధిని స్వాతం లక్ష్యం సమాజితం. చూస్తున్నాను, స్వాతంత్ర ఉద్యమం ఒక ఉద్యమం. అలాంటి ఉద్యమాలన్నిటి కూడా వెలికి తీయాలంటే, సమాజంలో ఏడ జరుగుతున్న విషయాలన్నీ బయటకు తీసుకురావాలంటే ఒక మీడియా మాధ్యమం కావాలి. ఇప్పుడంటే ఎలక్ట్రానిక్స్ మీడియాస్ వచ్చింది, కానీ పూర్వం చూసుకున్నట్టయితే పేపర్ ప్రతి అంశాన్ని కూడా, అంటే సమాజం కోసం కొంతమంది రాయొచ్చు, తమ కమ్యూనిటీ కోసం కూడా. మరి అంటే తమ కమ్యూనిటీ కోసం రావాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడిందంటే ఈ పత్రికా రంగం అంతా కూడా కొన్ని వర్గాల వాళ్ళ చేతిలో ఉండటం వలన, అంటే అది కూడా చదువుకున్న వర్గాలు ఉన్నతమైన వర్గాల చేతిలో ఉండటం వల్ల, వెనుకబడిన తరగతుల వాళ్ళు ఆ రోజు నుంచి కూడా ఈ రోజు కూడా చదువులో వెనకబడటం, ఇలాంటి అంశాలు వెలికి తీయటంలో కూడా చాలా తక్కువ ఉండటం వల్ల మరి ఇప్పుడిప్పుడే సమాజంగా పెరుగుతుంది. బహుజనులు కావచ్చు, కుల సమీకరణాలు కావచ్చు, బాగా వారి యొక్క వాళ్ళ సంబంధించినటువంటి పూర్వీకులు కావచ్చు, వాళ్ళ సంబంధించిన రాజులు కావచ్చు, ఈ చరిత్ర అంతా తీయాలంటే కూడా కమ్యూనిటీలో మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తులను బయటకు తీయాలంటే ఒక పత్రిక కంపల్సరీ కావాలన్న ఉద్దేశంతో, అలాగనే నాటి సమాజికంలో జరుగుతున్నటువంటి ఎలక్ట్రానిక్స్ మీడియాలో కూడా మరి ఉన్నత వర్గాలకే పరిమితమైన సందర్భంలో యువతరంగమైన యూట్యూబ్ కూడా ఓపెన్ చేసినటువంటి గౌడకంఠం మాసపత్రిక ద్వారా ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని తొమ్మిదవ వసంతంలోకి వెళ్తున్నటువంటి సిద్దుగౌడ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో కంగ్రాచులేషన్. ఎనీ how మొత్తం మీద చూస్తుంటే ఏదన్నా ఒక చిన్న పరిశ్రమ పెట్టాలంటే కూడా లాభం కోసం చేయొచ్చు, కానీ మీరు లాభాపేక్ష అంటే ఫస్ట్ లాభం అనేది ఉండదు మీ పెట్టిన ఫీల్డ్లో. ఖచ్చితంగా కూడా మనం ప్రింట్ చేసిన తర్వాత మిగతా వస్తుంది. సో ఈ ఉద్దేశం ఏదైనప్పటికీ కూడా ఎనిమిది సంవత్సరాలుగా ముందుకెళ్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఈ యొక్క ఒడిదుడుకులు?
అవునన్నా కాదన్నా, ఇది ప్రతి మంత్లీ ఒక నిత్య పెట్టుబడిలానే సాగేటువంటి పత్రిక. అయితే నిజానికి పత్రిక ప్రతి గౌడ గడపకు చేరిన ఆనందం ముందు ఈ ఆర్థిక కష్టాలు అనేవి నాకు అంత అనిపించవు. నిజానికి వ్యక్తిగతంగా ఆర్థిక భారమే, కానీ ఆర్థిక భారాన్ని కమ్యూనిటీకి నేను ఒక సేవ చేస్తున్ననేటువంటి సంకల్పంతో ఆ సంతృప్తి నాలో ఉన్నది. అదే దిశగా ముందుకెళ్తున్నా ఎనిమిదేళ్ళుగా.
సో అందరూ అనుకున్నట్టుగానే ప్రతి ఏ సభ జరిగినా కూడా అగ్రవర్ణాల పత్రికలని, ఆ పత్రికలని, ఈ పత్రికలని అంటుంటూనే ఉంటాం. మన గురించి రాయడం తక్కువ అయినప్పటికీ కూడా. సో ఆ ధోరణితో తీశారా, లేకపోతే నిజంగానే మీ కులంలో అసలు ఎవరు చూపెట్టలేదనే విధంగా ఏమైనా ఆలోచనతోటే?
నేను నేను ఒకటే చెప్తాండి, ఇప్పటివరకు కూడా చాలా ఇంటర్వ్యూలో చెప్పినా ఇప్పుడు కూడా నేను చెప్పేది అంటే, ఒక రవీంద్ర భారతి ఏరియాలో ఒక కాన్స్టిట్యున్సీలో ఒక చిన్న గౌడ కమ్యూనిటీకి సంబంధించిన వార్త జరిగితే ఆ ప్రోగ్రామ్ను ఏ పేపర్ అయినా ఒక జోన్ పేజీలో మాత్రమే కవర్ చేస్తుంది. అదే గౌడకంఠం పత్రిక అయితే రాష్ట్రం మొత్తం తెలిసేలా గౌడకంఠం తెలుస్తుంది. అంటే ఒక చిన్న విషయాన్ని కూడా రాష్ట్ర స్థాయిలోకి తీసుకెళ్లాలనే ఏకైక ఉద్దేశంతో నేను గౌడకంఠం పత్రిక పెట్టిన. ఒక పేపర్ వాళ్ళు మనల్ని కవర్ చేస్తురా లేదా అని వాళ్ళ మీద నేను అనడం కాదు, కానీ నా గౌడ సమాజంలో జరుగుతున్న ఏ చిన్న సమస్య అయినా అది ప్రభుత్వ పాలకంగా ఉన్నటువంటి మన కమ్యూనిటీ నాయకులే కానివ్వండి, లేకపోతే మన మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మన రీడర్స్ వాళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఓహో గౌడకంఠంలో పలానా వార్త వచ్చింది నిజా, ఇలాంటి ఇన్స్పైర్ కూడా మేము కూడా చేస్తాం. ఉదాహరణకు పాపన్న జయంతి ఉంది, ఈరోజు సీనన్న కృషితోటి అధికారికంగా జరిగింది, అది నిజంగా చారిత్రాత్మకంగా మనం చెప్పుకోవచ్చు. అయితే అలాంటి పాపన్న జయంతిని గత ఎనిమిదేళ్ళుగా మేము కవర్ చేసుకుంటూ వచ్చినాం. ఎక్కడో సిరిసిల్ల జిల్లాలో, ఎక్కడో వెంకటాపురం గ్రామంలో, బొప్పాపూర్ గ్రామంలో జరిగిన పాపన్న జయంతిని కూడా మేము కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా గౌడ హాస్టల్లో పేద విద్యార్థులు ఉన్నారు. ఆ పేద విద్యార్థులను డాక్టర్ ఎంఎస్ గౌడ్ అనే డెంటిస్టు ఆయన దగ్గర తీసుకెళ్తే ఆయన వాళ్ళకి ఇరవై తొమ్మిది మందికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇలా ప్రతి విషయాన్ని కూడా ఇప్పుడు ఆయన ఏమంటాడంటే గౌడకంఠం ద్వారానే నాకు ఆ పేద పిల్లల గురించి తెలుసు అంటాడు. అంటే పేద పిల్లల యొక్క సమాచారం రాష్ట్రం మొత్తం తెలవాలంటే గౌడకంఠం అనే పత్రిక అవసరం. మన గురించి మనకు తెలిపేటోళ్ళు వేరే వాళ్ళు ఉండరు. మన గురించి మనమే రాసుకోవాలి, మన గురించి మనం తెలుసుకోవాలి
సామాజిక స్పృహ కంటే కమ్యూనిటీ స్పృహ ఎక్కువ ఉన్నట్టు అనుకోవచ్చా?
అనుకోవచ్చు. కమ్యూనిటీ చైతన్యం ఇది. కమ్యూనిటీకి సంబంధించి కమ్యూనిటీని ఎక్కడ ప్రేరేపించట్లేదు, ఇంకో ఇంకో కమ్యూనిటీని కించపరుస్తూ ఈ కమ్యూనిటీ గొప్పదని చెప్పట్లే. ఈ కమ్యూనిటీలో ఉన్న గొప్ప వాళ్ళ చరిత్రను తెలుసుకోమని చెప్తున్నా, ఈ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఆదర్శవంతుల గురించి తెలుసుకోమన్నా, ఈ కమ్యూనిటీలో ఉన్న గోసం తెలుసుకోమంటున్నా, ఈ కమ్యూనిటీలో మనం ఏం చేయాలి, మన బాధ్యత ఏంది, అది ఆలోచించమని పత్రిక పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం.
సో ఏ ఏ నాయకులు వచ్చి మాట్లాడినా కూడా మన కులం వాళ్ళు మాట్లాడితే అది ఏం మాట్లాడినా ఖండించాలంటారు కదా. సో భజన చేయటమేనా మరి?
భజన చేయడం కాదు, అసలు భజన చేయడం అనేదే కాదు. కమ్యూని మన కమ్యూనిటీకి సంబంధించి ఒక ఎదుగుతున్నటువంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. మన నాయకుని గురించి లేనిపోని ఆరోపణలు వేరే వాళ్ళు చేస్తున్నప్పుడు మనం స్పందించాలి. ఇప్పుడు మన ఇంట్లో మన నాన్ననో మన అన్ననో ఎవరన్నా వాళ్ళ మీద చేయి చేసుకున్నా, లేదంటే వాళ్ళ గురించి ఇంకొకరు మాట్లాడినప్పుడు ఆ ఇంటి బిడ్డగా నువ్వు ఒక స్పందించాల్సిన అవసరం ఉంది కదా. అలానే గౌడ కమ్యూనిటీలో కూడా గౌడ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, ఎదుగుతున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి లేనిపోని ఆరోపణలు చేసినప్పుడు ఒక గౌడ బిడ్డగా స్పందించాల్సిన అవసరం ఉంది. అవతల వ్యక్తి వ్యాఖ్యలను ఖండించాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
సో విమర్శన లేనటువంటి జీవితము రాణించదేమో.
విమర్శలు లేనటువంటి జీవితం రాణించదు. విమర్శలు వచ్చినప్పుడు అక్కడ నిజంగా లోపం ఉంటే సరిదిద్దుకుంటారు. కానీ ఎదుగుతున్న నాయకుడిని తగ్గి ఏమంటారు అతన్ని ఎదుగుదలను ఆపాలనేటువంటి కుట్ర కూడా జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ కుట్రలను తిప్పికొట్టాలని నేను చెప్తున్నా.
సో ఓకే, ఇంకా కొన్ని అంశాలు మాట్లాడుకునే ముందు శ్రీనివాస్ గౌడ్ గారు ఎలాగే చెప్తూ నాకు కులం పోటీ రాలేదు, నేను ఉద్యమం ద్వారా వచ్చాను అని అన్నారు. ఇందులో వాస్తవం ఎంత ఉంది?
నిజంగా కూడా తెలంగాణ ఉద్యమం ద్వారానే సీనన్న వచ్చిండు, అది అవునన్నా కాదన్నా. కానీ సీనన్న ఒక ప్రభుత్వ ఉద్యోగిగా తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు కూడా చాలా మందికి స్పంద సేవ చేసిండు. ఆ కమ్యూనిటీ పరంగా కానీ నాన్ కమ్యూనిటీ కానీ. నేను చాలా మంది నిన్న ఎక్కడన్నా ఏదైనా పర్మిషన్ ఇంటికి రాలేదంటే కూడా అన్న దగ్గరుండి పర్మిషన్ ఇప్పించినటువంటి దాఖలాలు ఉన్నాయి. అవి ఎవరు బాధితులు ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళు చెప్పిన వాక్యలే, నాకు సీనన్న చెప్పిన మాటలు కాదు ఇది. కాబట్టి ఖచ్చితంగా ఆయన కులం కార్డుతోనే వచ్చిందనైతే అన్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో సీనన్న పాత్ర ఏందనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుడిగానే ఆయనకు ఆ కార్డు వచ్చి ఆ పదవి వచ్చింది.
సో ఇంకా జాతీయ పత్రిక కూడా అన్నట్టు కూడా చెప్తున్నారు కదా, ఏంది అసలు ప్లాన్ ఏంది?
అంటే ఏం లేదు, మేము ఇది ఒక తెలుగు రాష్ట్రము తెలంగాణలో ఉన్న వార్తలనే కవర్ చేయాలని కాదు, తెలుగు రాష్ట్రాలు ఏపీ తెలంగాణతో పాటు మహారాష్ట్రలో ఉన్న గౌడ్ల గురించి రాస్తున్నాం. ఉదాహరణకు మేము చెప్పాలంటే రవీంద్రన్న సహకారంతో మేము ఏం చేసినామంటే కెంపేగౌడ బెంగళూరులో ఉన్నటువంటి రాజు ఏదైతే ఉందో ఆ కెంపేగౌడ చరిత్రను కూడా మేము వెలికి తీయడం జరిగింది. అదేవిధంగా ధవళేశ్వరం ఆనకట్ట ఉంది, ఆ ఆనకట్ట పనులను పూర్తి స్థాయిలో పరిశీలించినటువంటి గౌడ బిడ్డ గురించి కూడా మేము రాయడం జరిగింది. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రమా ఏ రాష్ట్రమా అని కాదు, ఎక్కడ ఉన్నా కానీ గౌడ బిడ్డలకు సంబంధించి ప్రతిదీ జాతీయ స్థాయిలో తెలియజేయాలి. ఇప్పుడు మాది ఉంది, ఎన్ఆర్ఐ వాళ్ళందరూ కూడా మా పత్రికకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అదేవిధంగా మహారాష్ట్రలో మీరు నమ్మినా నమ్మకపోయినా అక్కడ ఒక నూట అరవై కాపీలు పోతాయి.
ఓకే,
అంటే మహారాష్ట్రలో థానే జిల్లా మొత్తము వాళ్ళకు తెలంగాణలో ఏం జరుగుతుంది, ఏపీలో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తారో కూడా గౌడకంఠం ద్వారా తెలుసుకుంటారు. కాబట్టి అది గౌడకంఠం జాతీయ పత్రికనే అవుతుంది.
సో మొత్తం మీద చూస్తే చరిత్ర అనగానే సర్దార్ సర్వాయి పాపన్న, మొగులే గౌడ్ లాంటి వాళ్ళ చరిత్రలు మనం ఎక్కువ చూస్తాం. ఇంకా చరిత్రకారులు ఎవరైనా గొప్పగా తీసే అవకాశం ఏమైనా ఉందా? అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చారా?
ఎందుకు తీయలేదు? ధర్మభిక్షం గారు ఉన్నారు. నిజానికి ధర్మభిక్షం గారు వామపక్ష పార్టీలకు చెందినటువంటి వ్యక్తి అయినటువంటి కానీ ఆయన కులము కోసం తన జీవితం మొత్తం త్యాగం చేసిండు. అలాంటి గొప్ప వ్యక్తి చరిత్రను మేము రవీంద్రన్న సహకారంతో ఏం రాసినామంటే ధర్మాత్ముడు అని ఒక టైటిల్ పెట్టి రాసినాం. ధర్మాత్ముడు అని మహాత్ముడికి పెట్టిన పిలిచినట్టు ధర్మాత్ముడు అని ధర్మభిక్షం అంతకుముందు ఎవరు పిలిచారు చెప్పండి? గౌడకంఠమే పెట్టింది ఆ టైటిల్. కాబట్టి గౌడకంఠం ద్వారా ధర్మభిక్షం గారి చరిత్ర తీసినాం, గౌతులచ్చన్న గారి చరిత్ర తీసినాం, బత్తిని మొగలయ్య గౌడ్ గారి చరిత్ర తీసినాం. అంతెందుకు బత్తిని మొగలయ్య గౌడ్ గారి గురించి బత్తిని మొగలయ్య గౌడ్ గారి భార్య ఇంటర్వ్యూ చేసిండు రవీందర్ అన్న. ఆ దేశ ఆ ఇంటర్వ్యూని మేము నాలుగు కోటల మునగాడు నామగుడు అని చెప్పి శీర్షికతోటి మేము కథనాన్ని అందించడం జరిగింది. కాబట్టి మహనీయులు ఎవరున్నా కానీ ఇప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర అంటే ఏదో రాయడం కాకుండా జానపద కళాకారులు ఏమంటారో ఆ విధంగా రాసి తెలియజేసినాం. అదేవిధంగా చారిత్రక అంశం ఇంగ్లాండ్లో ఉన్న వాళ్ళ పుస్తకంలో ఏమున్నదో అది చేసినాం. అదేవిధంగా పద్య రూపంలో ఏమున్నదో అది చేసినాం. అంటే ఒక విధము కాదు, మేము నానా విధాలుగా ఒక మహనీయుని చరిత్రను తెలియజేసినాం మేము.
సో మొత్తం మీద చూస్తే పే ఏదైనా ఒక బుక్లెట్ అంటే వివిధ అంశాలు ఉంటాయి కదా. సో మీరు ఓన్లీ టోటల్ ప్రతి పేజ్ కూడా గౌడ అంశమేనా? సో ఎలా డివైడ్ చేస్తారు?
అవును, పర్ఫెక్ట్గా గౌడ్లకు సంబంధించిన అంశాలను మాత్రమే ఇందులో తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా ఇంకొక వార్త తెలియజేసి అవతల వ్యక్తికి ఇది మనది కాదులే, ఇది నిజంగా ఏంటో అని అనుకోకుండా ప్రతిదీ మనది అని ఓన్ చేసుకోవాలన్నటువంటి ఏకైక ఉద్దేశంతోనే ప్యూర్లీ గౌడ్స్ ఇన్ఫర్మేషన్ మాత్రమే గౌడకంఠంలో అందిస్తున్నాం.
సో ఎంతసేపు ఉన్న పత్రిక అంటే మనం చూస్తూనే ఉంటాం, సీఎం అనగానే ఆయన ఫోటో కానీ, పీఎం ఫోటోలు కానీ, ఎమ్మెల్యే ఫోటోలు కానీ, ఏదైనా ఒక పదోన్నతులు కలిగిన వాళ్ళనే ప్రాముఖ్యత ఇస్తున్నటువంటి మీడియా అని చూస్తాం మనం. సో మరి మీ ప్ర ప్రతిపాదికన మీది అలాగనే ఉంది. ఎంతసేపు ఉన్న మీలో ఉన్న గొప్ప అంటే ఎవరైతే ప్రధాన I mean ఏదంటే మినిస్టర్ కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీపీ కావచ్చు, సో వీళ్ళని మనకి ప్రాధాన్యత, లేకపోతే మామూలు వ్యక్తి నిజంగానే గౌడ్లలో ఇలాంటి కష్టాలు పడుతున్న వాళ్ళు ఉన్నారు అని చూపేటటువంటి విధానం ఏమైనా ఉందా?
మేము మా పత్రికలో పిట్టల్ వనాల్లో పిట్టలు రాలుతున్నటువంటి గౌడన్నల గీత కార్మికుల గోసను కూడా తెలియజేసినాం. అది పతాక శీర్షికలు కూడా మేము ప్రచురించడం జరిగింది. అదేవిధంగా అవునన్నా కాదన్నా మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ప్రతి గౌడ కమ్యూనిటీ ప్రోగ్రాంకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఆ వార్తను మేము తెలియ ఇప్పుడు నీరా సేకరణ కేంద్రం అని చెప్పి నందనంలో శ్రీనివాస్ గౌడ్ గారు వెళ్ళి అక్కడ ప్రారంభించడం జరిగింది. అది యాదాద్రి జిల్లాలో మాత్రమే వార్త వచ్చింది. ఆ వార్తను మేము గౌడకంఠం ద్వారా పతాక శీర్షిక పెట్టి మేము రాస్తే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్రకు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి సీనన్న జరిగిన ప్రతి కార్యక్రమాన్ని కమ్యూనిటీకి సంబంధించి ఏదైతుందో అది సీనన్న అయినా సరే, సామాన్య అయినా సరే, పద్మారావు గారు అయినా సరే, బూర నరసయ్య గారు అయినా సరే, మధుయాష్కి గౌడ్ గారైనా, పొన్నం ప్రభాకర్ అయినా, ఎవరైనా మన కులంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు అంటే ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు వాళ్ళందరి గురించి రాయడం జరుగుతుంది. వార్తక వార్త యొక్క ప్రాముఖ్యతను బట్టి మేము పతాక శీర్షికను తెలియజేయడం జరుగుతుంది.
సో ప్రధాన శీర్షిక ఓకే, విమర్శలే కాకుండా సూచనలు ఏమైనా చేస్తారా?
సూచనలు కూడా చేస్తున్నాం. ఎవరైతే గౌడ బిడ్డలు ఉన్నారో ఆ గౌడ బిడ్డలు ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క విషయాలు తెలుసుకుని పరిష్కరించే దిశగా చేయాలని చెప్పి మేము విజ్ఞప్తులు కూడా చేస్తున్నాం. ఇందాక కూడా నేను చెప్పిన ఎక్కడో మూదోలు, ఆదిలాబాద్ జిల్లా మూదోలు నుంచి వచ్చినటువంటి గీతా కార్మికులకు సంబంధించిన వార్తను మేము ఇందులో రాసినాం. రాసిన తర్వాత వాళ్ళని తీసుకుని వెళ్తే సీనన్న ఇమీడియట్లీ ఫోన్ కాల్ ద్వారా పరిష్కరించడం జరిగింది.
సో నాకు తెలిసిన అంశం ఏంటంటే ఒక కమ్యూనిటీ వైజ్గా ఏదైతే చెట్టు ఎక్కిన మనిషి చనిపోతే ఇచ్చేటటువంటి వాటిని ఎందుకు ఇంత పెద్ద పరిగణ? ఇప్పుడు కుమార సోదరులు ఉన్నారు, వాళ్ళ యంత్రాంగం వచ్చింది ఈ రోజులలో. సో ఇంకే సోదరులు చూసుకున్న అప్పటికి మరి ఎందుకు ఒక యంత్రాన్ని తయారు చేయలేకపోతున్నారు?
మీరు అన్నది కరెక్టే. నిజానికి ఇప్పటి వరకు చాలా యంత్రాలను కూడా వీళ్ళు తయారు చేసి చూసిర్రు. అయితే వీళ్ళు పరికరాలను ప పరీక్షించినప్పుడు ఏమవుతుందంటే ఒక యంత్రంతోటి ఎక్కి ఎక్కినటువంటి టైం ఏదైతుందో న్యాచురల్గా గీతా కార్మికుడు ఆ టైంలో రెండు తాళ్ళను ఎక్కగలుగుతున్నాడు. అంటే ఇక్కడ టైం గ్యాప్ జరుగుతుంది. తర్వాత ఈ అల్యూమినియం అనేది మనిషి ప్రాణాలను కాపాడడంలో ఇది పూర్తి స్థాయిలో సేఫ్టీనా కాదా ఆ దిశగా రీసెర్చ్ జరుగుతుంది. మన మంత్రి గారు చెప్పారు, తర్వాత అంతకుముందు బూర నర్సయ్య గారు కూడా చెప్పారు. వీళ్ళందరూ కూడా చేసేది ఏంటంటే పర్ఫెక్ట్గా భద్రత ఉంది అనుకున్నప్పుడు ఆ యంత్రాలను తీసుకొస్తారు. లేనప్పుడు ఆవర ఆదర బాధలు తీసుకొచ్చి ఆ యంత్రాలు నిజంగా ప్రమాదకరంగా మారితే అప్పుడు ఒక బతుకు జీవితానికి ఎవరు విలువ కట్టగలరండి? కాబట్టి అలా ప్రయత్నం చేస్తున్నారు, ప్రయత్నం చేయట్లేదని అనుకోవద్దు.
సో మొత్తం మీద చూస్తే ఎవరు చూసినా కూడా కొడితే గోల్కొండ కొట్టాలి, వృత్తి చేస్తే ఏమొస్తుంది అంటారు. మరి మరి అలాంటప్పుడు వృత్తి చేయకుండా ఉండటం అనేది కష్టమే కదా.
అంటే వృత్తి చేయాలి, చేయొద్దని పూర్తిగా మానాలి. ఇప్పుడు నిజానికి కూడా వృత్తి చేసిన వాళ్ళు చాలా తగ్గిపోయారు. ఉదాహరణకు మా ఊర్లో ఒకప్పుడు నూట యాభై మంది తాళ్ళు ఎక్కేటోళ్ళు ఈరోజు ముప్పై నలభై మందికి వచ్చారు. అంటే వృత్తి మీద ఆధారపడేటోళ్ళు ప్రమాదకరంగా ఉంది కాబట్టి భయపడి పక్కగా జరుగుతున్నారు. అయితే కొన్ని రోజుల్లో మాత్రం భవిష్యత్తులో మన కళ్ళు కళ్ళుకి ఏదైతుందో బాగా డిమాండ్ ఏర్పడే అవకాశం ఉంది. అప్పుడు మళ్ళీ వృత్తి తిరిగి చైన్ లాగా వెనక్కి పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రాజకీయంగా రాణించండి, ఎట్ ఏ టైంలో వృత్తి మీద ఆధారపడ్డ వాళ్ళ యొక్క జీవితాలను కూడా బాగు చేయండి అనేది మన ఉద్దేశం.
సో ఈ గతంలో జరిగినటువంటి అంశం ఒకటే, ఈ కళాలి వృత్తి అంటే కేవలం గౌండ్లకు సంబంధించింది, ఎవరైనా డంగ బజాయిస్తారు. సో మళ్ళీ మనకు ఇందులో అంటే ఎవరైతే కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వటం అనేది ఎంతవరకు సబబు అంటారు యాజ్ ఎడిటర్గా?
ఏది వైన్స్లోనా? అవునండి, ఆ గౌడ్లలో ఆర్థిక పరిపుష్టి సాధించాలన్న ఏకైక లక్ష్యంతో మంత్రి సీనన్న ముఖ్యమంత్రి గారి దగ్గర కొట్లాడి ఆ రిజర్వేషన్ తీసుకొచ్చిండు. ఇప్పుడు వైన్స్ అంటే ఏ ఉన్నత వర్గాల్లో లేకపోతే అభివృద్ధి చెందిన వర్గాల చేతుల్లో ఉండాల్సిన అవసరం లేదు కదా. అందులో మాకు వాటా కావాలి, మేము ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అసలు దానికి రిలేటెడ్ వృత్తే మాది కాబట్టి మాకు రిజర్వేషన్ కావాలని చెప్పి అన్న తీసుకొచ్చిండు. పదిహేను శాతం తీసుకొచ్చిన రిజర్వేషన్తో ఇవాళ చాలామంది గౌడ్లు సంతృప్తికరంగా ఉన్నారు.
సో అంటే హండ్రెడ్ పర్సెంట్ గౌన్లదే కదా అనే ఒక అంశం ఉందిగా.
అదే ఇప్పుడు సీనన్న కూడా ఏమంటుండంటే ఇవాళ వచ్చిన పదిహేను ఇక్కడికే ఆగిపోదు, రేపు భవిష్యత్తులో నేను వేసిన ఈ బేస్ అయితే ఉందో రేపు అది ఫిఫ్టీ పర్సెంట్ రావచ్చు, లేదంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా రావచ్చు.
అంటే మిగతా వాళ్ళకు కూడా ఇచ్చారు కదా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మిగతా వాళ్ళకు కూడా.
వాళ్ళకి ఇచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ అయినా వచ్చే అవకాశం ఉంది కదా మన వృత్తి కాబట్టి, ఆ దిశ కూడా అవకాశం ఉంది అనేది సీనన్న యొక్క అభిప్రాయం.
ఓకే, సో మొత్తం మీద చూస్తే మరి ఎలా ఉంది మీకు ఇప్పుడు చూస్తే ఏదైనా సరే పెద్ద పెద్ద పేపర్లో మూతపడుతున్న సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. సో ఎలా ఉంది? కరోనాను కూడా తట్టుకున్నారుగా, కరోనా తట్టుకొని కూడా ఎనిమిదో దానికి వచ్చారు, ఎలా ఉంది లాభ నష్టాలు?
నిజానికి కూడా ఆర్థికంగా చాలా భారంతో కూడినటువంటి ఈ ప్రవృత్తి ఇది. కాకపోతే ఇది నాకు ఒక వ్యసనంలాగా మారింది. నిజానికి పత్రికను నడిపించాలనే కసితోటి నేను గ్రామ స్థాయిలోకి బాగా వెళ్ళి అక్కడ చందాలు అలాంటివి తీసుకుని ఆ చందాల ద్వారానే పత్రికను నడిపిస్తున్న. యాడ్స్ అనేది నిజంగా నాకు పెద్దగా రావడం లేదు. ఇంకా మన గౌడ్లు ఓన్ చేసుకొని యాడ్స్ రూపంలో నాకు సహకారం అందిస్తే సంతృప్తికరంగా ఉండే అవకాశం ఉంది.
సో హైదరాబాద్లో ఉన్నటువంటి గౌడ్స్ అందరూ కూడా బలమైన వాళ్ళని, ఆర్థికంగా బాగున్నారని గతంలో కూడా చూస్తే ఉంగరాలు పెట్టుకునే వాళ్ళు ఎవరంటే హైదరాబాద్లో మన వాళ్ళు అంటే గౌడ్స్ అనేవాళ్ళు కదా. సో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లారా మీ యొక్క అంశాన్ని?
వెళ్ళిందండి పత్రిక, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళింది. నిజానికి రాష్ట్ర వ్యాప్తంగా నేను బస్సులు ఎక్కి తిరిగిన ఇదే విషయాన్ని నా గురించి స్వామిగౌడ్ గారు కూడా ఎన్నో వేదికల మీద చెప్పిండు. కాకపోతే ఓన్ చేసుకోవడంలో వాళ్ళు ఇంకా టైం తీసుకుంటున్నారు. ఆ ఓన్ చేసుకునే టైం కనుక అతి త్వరగా వచ్చిందనుకోండి, పత్రిక నిజంగా మూడు పువ్వులు ఆరు కాయలాగా ఒక ప్రవర్ వర్ధిల్లుతుంది.
సో కుల సంఘాలే పార్టీకి ఒక సంఘం అయింది మరి. సో మరి ఈ గౌడకంఠం అనేది ఒక పార్టీకి సంఘం అంటారా?
లేదు లేదు, ఏ పార్టీకి కాదు, ఏ సంఘానికి సంబంధించింది కాదు. ఈ సంఘం అంటే గౌడ సంఘం అంతే. గౌడల యొక్క భవిష్యత్తు గురించి మాట్లాడే సంఘం ఇది అంతే తప్ప నా సంఘం కాదు. నా పత్రిక గౌడ గొంతుక. గౌడలు ఏం మాట్లాడాలనుకుంటారో నా పత్రిక చెప్తుంది తప్ప ఒక సంఘమో లేకపోతే ఒక పార్టీకో అనుబంధం అయితే కాదండి.
సో మరి యూట్యూబ్ కూడా ఎలా తీసుకెళ్తారు ముందులోకి?
ఇప్పుడైతే నేను చెప్తున్నాను, గౌడ్లలో ఉన్న ప్రముఖులతో పాటు బీసీలలో ఉన్న ప్రముఖులను కూడా ఒక ఇంటర్వ్యూల ద్వారా ఫస్ట్ పరిచయం చేయాలనేది ఒక ఆలోచన. ఇంటర్వ్యూల తర్వాత న్యూస్ బులెటిన్ ద్వారా ముందుకెళ్దామనే ఆలోచన. సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలను, అన్ని రకాల ప్రజలను దానిలో భాగస్వామ్యం చేయాలనేది నా ఉద్దేశం. ఇప్పటి వరకు కులం కోసం నా వంతు బాధ్యత సేవ చేసిన, భవిష్యత్తులో కూడా చేస్తా. దీంతో పాటు సమాజ సేవ చేయాలనే సంకల్పంతో యువతరంగం అనేటువంటి ఛానల్ని ప్రారంభించిన.
సో ఎనిమిది వసంతాలలో మిమ్మల్ని సంతృప్తి పరిచినటువంటి అంశం, మీరు ఈ అంశాన్ని బయటికి తీస్తే మీకు సంతృప్తి కలిగినటువంటి విషయం
ఒకటే అండి, నేను ఒక పాప గురించి తాళ్ళెక్కుతుంది, తల్లిదండ్రులు తండ్రి లేడు, తల్లి మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ అయిందని చెప్పి ఒక వార్త నేను ప్రచురించినప్పుడు ఆ వార్తను చూసి చెల్లించిపోయినటువంటి పల్లె లక్ష్మణరావు గౌడ్ గారు వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొచ్చి చదివించిండు. కాబట్టి అలాంటి సంతృప్తికరంగా వార్త. ఇంకొక ఇంకొక మాట కూడా చెప్తా అండి, ఒక పేద చెస్ క్రీడాకారిణి, ఆ చెస్ క్రీడాకారిణికి హైదరాబాద్లో వస్తే షెల్టర్ లేదు. గౌడ హాస్టల్లో ఒక దగ్గర ఎప్పుడన్నా వన్ టూ డేస్ ఉండిపోతుంది తప్ప, అలాంటి క్రీడాకారిణి తల్లి పాప, పదకొండేళ్ల పాప, ఈ ఇద్దరు ఉండాల్సిన దుస్థితి, ఎడ ఉండాలన్న తెలియని దుస్థితిలో ఉన్నప్పుడు నేనేం చేసినంటే ఒక కథనాన్ని గౌడకంఠంలో ప్రచురించిన. అది చూసినటువంటి doctor M S Goud, Gouds dental hospital అధినేత స్పందించి, సిద్ధు ఈ అమ్మాయికి మనం ఏమైనా చేద్దాం అని చెప్పి నాతో డిస్కస్ చేస్తే, సార్ మీరు నిజంగా అమ్మాయి చేయాలంటే ఆ అమ్మాయికి చెస్ ట్రైనింగ్ ఇప్పియండి, తర్వాత ఉండడానికి ఒక షెల్టర్ ఇప్పియండి, ఆ అమ్మాయికి ఆధునిక ల్యాప్టాప్ కానీ ట్యాబ్ కానీ అలాంటి ఇస్తే చాలా బాగుంటుంది సార్ అంటే మూడు లక్షలు ఖర్చు పెట్టి ఆ అమ్మాయిని అన్ని పరికరాలు అందించి కోచింగ్ జాయిన్ చేసి ఇప్పుడు నెలకు ఒక రూమ్లో ఉంచి తిండి కూడా మొత్తము ఎంఎస్ గౌడ్ గారే భరిస్తున్నారు. ఎంఎస్ గౌడ్ గారు వాళ్ళ కోడలు స్వాతి గారు. కాబట్టి ఇలాంటిది గౌడకంఠం ద్వారానే. నిజానికి ఎంఎస్ గౌడ్ గారు లాంటి వాళ్ళు ఏమంటారంటే గౌడకంఠం ద్వారానే నేను ఇవన్నీ తెలుసుకుంటున్నా అంటారు. కాబట్టి ఇలాంటివన్నీ నాకు సంతృప్తి ఇచ్చే విషయాలే.
సో వక్తలు వస్తుంటే చాలామంది ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడితే వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల గురించి మాట్లాడతారు, మీకు ఏమైనా సహాయపడుతున్నారా?
లేదు, అందరూ అన్ని రకాలుగా సాయమిస్తున్నారు. ఈవెన్ మంత్రి సీనన్న గారైనా సరే, మధుయాష్కి గారైనా, బూర నర్సయ్య గౌడ్ అయినా, స్వామి గౌడ్ అయినా, ఈవెన్ పొన్నం ప్రభాకర్ అన్న అయినా, పల్లె లక్ష్మణ్ గౌడ్ అయినా, జేఎస్ఆర్ సన్ సిటీ అధినేత గారైనా, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు నాకు ఏదో విధంగా ఎండ అండగానే ఉన్నారు. వాళ్ళు అండగా ఉన్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకొకటి, నేను ఇప్పుడు కాదు ఎప్పుడు నా జీవితాంతం కూడా గౌడకంఠం పత్రిక ఉందంటే ఆ పత్రికకు కట్టగాని రవీందర్ గౌడ్ అన్న నా వెనకాల ఉన్నాడని నేను భావిస్తాను. కాబట్టి అన్నకు కూడా జన్మత కృతజ్ఞుని.
చెప్పండి, ఎలా పరిచయం ఏర్పడింది మీకు, అసలు ఏ అంశం పైన మీరు రాయాలనుకున్నారు?
అయితే గౌడ్స్కి సంబంధించిన మ్యాగజైన్స్ ఉన్నా కూడా ఏంటంటే అవి అనేక రకాల కథనాలతో తీసేటువంటి సిస్టమ్ కొనసాగుతున్నది. కాబట్టి ఈ గౌడ్ల యొక్క చారిత్రక నేపథ్యానికి సంబంధించి, సాంస్కృతిక నేపథ్యానికి సంబంధించి, చారిత్రక వారసత్వానికి సంబంధించిన ఒక ఈ ప్రత్యేకమైన విషయాలు గౌడ కమ్యూనిటీకి సంబంధించి మాత్రమే దానిలో పెట్టాలనేటువంటి అంశానికి సంబంధించి మేమిద్దరం ఒకటయ్యాము. మా బ్రదర్ తర్వాత ఇద్దరం కలిసి ఏంటంటే ఈ గ్రీకులో సోక్రటీస్ అన్న మాటలు works of the people is works of the God అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకుని ప్రజావాణి దైవవాణి అనేటువంటి దాంతో ఈ గౌడల కంఠం నుంచి వచ్చేటువంటిది గౌడ కంఠంగా చేసి అది ఇప్పటిదాకా చరిత్రలో రానటువంటి అనేక రకాల కథనాలను, తర్వాత గౌడ కమ్యూనిటీ ఏ రకమైన కష్టాలు నష్టాలను ఎదుర్కొన్నది, గౌడ కమ్యూనిటీలో ఉండేటువంటి ఎవరు హోలర్టెడ్గా సాక్రిఫైస్ చేసి కూడా వాళ్ళ పేరు కూడా చరిత్రలో లేకుండా ఉండేటువంటి అట్లా వాళ్ళ పేరు లేకుండా పోయిందో అట్లాంటి వాళ్ళను ఐడెంటిఫై చేసి అట్లాంటి వాళ్ళను వెలుగు తీసి ఆ వెలుగులో తీసుకొచ్చాము. అందులో బత్తిని మొగలయ్య గౌడ్ ఒకతను, ఆయన రెండు వందల మంది రజాకారులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప పోరాట వీరుడు, జెండా ఎత్తినటువంటి నాయకులను కాపాడడానికి తన ప్రాణాలను ఫలంగా పెట్టి అమరుడైనటువంటి వ్యక్తి. అతని గురించి ఎక్కడా లేదు. వరంగల్లో ఉన్న శాసనాల మీద కానీ శిలాఫలకాల మీద కానీ పేరు కూడా లేకుండా ఉండేటువంటి దాన్ని దాన్ని వెలుగుతీసి సమగ్రంగా ఈ మొగలయ్య గౌడిని యొక్క చరిత్రను అజరామరము ఈ పత్రిక ద్వారా చేయడం జరిగింది. రీసెంట్గా టీపీపీఎస్సీ అడిగినటువంటి క్వశ్చన్లో మూడు క్వశ్చన్లు మొగలయ్య పోరాటం మీద అడిగాడు. తర్వాత తెలుగు అకాడమీ దాంట్లో ఈయన గురించి ఇంగ్లీష్ పుస్తకాల్లో తెలుగు పుస్తకాల్లో రాశాడు. అయితే ఇట్లా ఈ గౌడ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి గౌడ్ల కులంలో పుట్టినటువంటి మేము తప్ప ఇంకెవరు మాట్లాడడానికి అవకాశం లేదు కాబట్టి, సరే మనకు తెలుసు ఇప్పుడు భారతదేశంలో ఉండేటువంటి సమాజం అంతా కూడా కులవర్గ సమాజం కాబట్టి ఈ కమ్యూనిటీ వాళ్ళు తప్ప చెట్ల నుంచి పడినటువంటి వాళ్ళను కానీ ఈ కమ్యూనిటీలో ఉండి సాక్రిఫైస్ చేసినటువంటి వ్యక్తుల గురించి కానీ వేరే కమ్యూనిటీ వాళ్ళు మాట్లాడడానికి అవకాశం లేదు కాబట్టి ఈ బాధ్యత ఇప్పటిదాకా ఎవరు పూర్తిగా తీసుకోలేదు కాబట్టి, తీసుకున్నా కూడా పాక్షికంగా దాన్ని నెరవేర్చారు కాబట్టి సమగ్రంగా చేయాలనేటువంటి కాన్సెప్ట్తో మేము దీనిలోకి రావడం జరిగింది. అట్లాగే ధర్మభిక్షం కానీ తర్వాత సర్దార్ సర్వాయి పాపన్న కానీ వీళ్ళకు ఉండేటువంటి అనేక రకాల యాంగిల్స్ని బయటికి తీసి వీళ్ళు ఏ విధంగా సాక్రిఫైస్ చేశారు, తర్వాత ఏ రకమైనటువంటి పోరాట వారసత్వం గౌడ్స్కుంది, ఏ రకమైన చారిత్రక సాంస్కృతిక నేపథ్యం గౌడ్స్కుంది అనేటువంటి అంశాలని విరివిగా ఈ పత్రికలో రాయడం ద్వారా, అట్లాగే గౌడ్ కమ్యూనిటీ అనేది వెస్ట్ బెంగాల్ నుంచి అక్కడ ఓసీగా ఉండేటువంటి మైగ్రేట్ అయ్యి మైగ్రేట్ అయ్యి ఇక్కడ తెచ్చి ఇక్కడ దాకా వచ్చి బీసీగా స్థిరపడి తర్వాత ఇక్కడ నుంచి మైగ్రేట్ అయిపోయిన తర్వాత కేరళ తమిళనాడులో ఎస్సీగా మారిపోయారు. ఈ చారిత్రక పరిణామక్రమం ఏ విధంగా ఏర్పడింది, ఏ కులానికి లేనటువంటి ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఒక గౌడ కులానికి ఉన్నది. ఫస్ట్ తాళపత్ర గ్రంథాలకు సంబంధించినటువంటి తాటి ఆకులను ఇచ్చినటువంటి కమ్యూనిటీ గౌడ కమ్యూనిటీ. ఒకవేళ వాళ్ళు ఆ విధంగా ఇవ్వకపోయినట్లయితే అసలు నాగరిక సమాజం విస్తరించేటువంటి అవకాశం లేదు. ఈ పురాణాలు ఇతిహాసాలు అన్నీ కూడా లైవ్లీగా ఇప్పటిదాకా ఉండేటువంటి అవకాశం లేదు. ఈ రకమైన చరిత్ర మాకు ఉన్నది కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి దాన్ని తీసి దాన్ని రికార్డ్ చేసి ఇన్ ఫ్యూచర్లో వచ్చేటువంటి వాళ్ళకు ఆ రకమైనటువంటి చైతన్యాన్ని, సామాజిక పరమైనటువంటి అవగాహనను, సామాజిక స్పృహను కలిగించేటువంటి దాంట్లో భాగంగా ఈ దీన్ని ప్రారంభించాము. అయితే పత్రిక ఏర్పడిన కొత్తలో కొంత కష్టాలు నష్టాలు కలిగినప్పుడు కూడా తమ్ముడు సిద్ధు దాన్ని పట్టుకొని దాన్ని ఎట్లన్నా చేసి దాన్ని సక్సెస్ చేయాలనేటువంటి కాన్సెప్ట్తో ఇప్పటిదాకా ఎనిమిది సంవత్సరాల ప్రయాణం పూర్తయింది. సో అది ఇన్ ఫ్యూచర్లో కూడా సక్రమంగా నడిచి గౌడ కమ్యూనిటీకి ఉపయోగపడుతుందనేటువంటి ఆ పూర్తి ఆకాంక్షను మేము కలిగి ఉన్నాం.
Thank you sir, thank you much, thank you Siddhu గారు. Wish you all the best. ఎనిమిది వసంతాలు కాదు, ఇలాంటివి ఎనభై ఇలాంటి వసంతాలు ఎన్నో పూర్తి చేసుకోవాలని, ఈ చరిత్ర ఉన్నంత రోజులు, గౌడ కమ్యూనిటీ ఉన్నంత రోజులు కూడా మీ పత్రిక వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చూసినండి V three News లక్ష్యం సమాజం. కెమెరామెన్ అఖిల్తో మీ సురేష్ దండు.
Thank you.